ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో జరగబోయే తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్కి గురవుతారు. అయితే ఎటువంటి సంఘటనలు అనేవి, ఎటువంటి ఫలితాలు ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి, అలాగే కన్యా రాశి వారు ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు, అదేవిధంగా కన్యా రాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏమిటి, అలాగే పరిహారాలు ఏమిటి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీరు వీడియో ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వివరాల్లోకి వెళ్తే గనక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, అస్స ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులందరూ కూడా కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు వచ్చినా కానీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు వీరికి ఉంటాయి. ప్రాక్టికల్ మైండ్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్గా ఉంటారు. ఏది మంచి ఏది చెడు అనే అవగాహనతో ముందుకు వెళ్తారు. ముఖ్యంగా ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం యొక్క దినఫలాలు ఈ కన్యా రాశి వారికి చూస్తే ఊహించని సంఘటనలు వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక వ్యక్తిని మీరు కలుసుకునే అవకాశం అయితే మీకు రాబోతుంది. అలాగే ఊహించని విధంగా మీ యొక్క చిన్ననాటి మిత్రులు మీకు తారసపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది మీకు షాకింగ్ విషయం అని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా సంవత్సరాల క్రితమే వారితో మీకు కమ్యూనికేషన్ అనేది మిస్ అయిపోయింది.
అటువంటి వ్యక్తి అనుకోకుండా మీకు తారసపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రాజకీయ రంగంలోని వారు ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి ఈరోజు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే కన్యా రాశి వారు నూతనంగా ఉద్యోగంలో జాయిన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈరోజు పని ఒత్తిడి కారణంగా కాస్త నీరసం అనేది, తలనొప్పి అనేది మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా కానీ ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభ ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తుంది. అలాగే కన్యా రాశి వారు ఈ మధ్య కాలంలో ఎవరైనా సరే వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటే దాని గురించి లోన్ల కోసం, డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నాలు మీకు సక్సెస్ కాబోతున్నాయి. గృహిణులు ఎవరైతే వారి యొక్క కెరియర్ను తిరిగి ప్రారంభించాలని అనుకుంటున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారాలకు కూడా ఈ సమయం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈరోజు దానికి సంబంధించి మీరు ఒక క్లారిటీగా అయితే రాబోతున్నారు. అయితే కన్యా రాశి వారి యొక్క జాతకం ప్రకారం చాలా రోజులుగా మీరు ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పని మొదలు పెట్టడంలో మీకు ఆలస్యం జరుగుతుంది. ఖచ్చితంగా ఈరోజు ఆ పనినైతే మీరు మొదలు పెట్టబోతున్నారు. అదేవిధంగా కన్యా రాశి వారు అనుకున్నవన్నీ కూడా ఈరోజు జరగబోతున్నాయని చెప్పుకోవచ్చు. అలాగే కన్యా రాశి వారు చాలా రోజులుగా పని ఒత్తిడి కారణంగా మీరు నీరసంగా ఉంటున్నట్లయితే ఈరోజు మీకు కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ విధంగా కన్యా రాశి వారు మిశ్రమైన ఫలితాలను అయితే చూస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఆగస్టు పదమూడవ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో కన్యారాశి వారికి ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి. అయితే కన్యారాశి వారు ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా కూడా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీరు పొందుకుంటారు. అలాగే మీరు ఏ పని చేసినా సరే ఆ పనిలో మీరు సక్సెస్ని పొందుకోవాలి అనుకుంటే ఆ పని మొదలుపెట్టే ముందు గణపతి దేవుడిని ఖచ్చితంగా ఆరాధించండి. ఎందుకంటే ఏవైనా విఘ్నాలు ఉంటే ఆ గణనాథుడు మీ యొక్క పనిలో ఎటువంటి విఘ్నాలు లేకుండా తొలగించి మీ పని సకాలంలో ఎటువంటి ఒడిదుడుకులు సమస్యలు లేకుండా పూర్తి చేయగలుగుతాడు. కాబట్టి గణపతిని ఖచ్చితంగా ఆరాధించండి. అలాగే మీరు స్నేహం చేసే వ్యక్తి ఇతర విషయంలో కూడా ఖచ్చితంగా జాగ్రత్తగా పాటించాలి. ఎందుకంటే ఎవరితో పడితే వారితో స్నేహం చేస్తే మీరు జీవితంలో అనేక రకాల సమస్యలను కొన్ని తెచ్చుకునే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో కూడా ఖచ్చితంగా జాగ్రత్తలు పాటించాలి. అయితే ముఖ్యంగా మీరు దాన ధర్మాలు చేయడం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని అయితే మీరు దక్కించుకుంటారు. కాబట్టి పేదలకు పాదరక్షకులు, గొడుగులు, దుప్పట్లు దానంగా ఇవ్వండి. వస్త్రాలు లేని వారికి వస్త్రాలు, ఆహార ధాన్యాలు దానం చేయడం ద్వారా మీరు ఎన్నో శుభకరమైన ఫలితాలను అయితే పొందుకుంటారు. చూశారు కదండి ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.